శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ శనివారం చాలా గొప్పగా ఉండబోతుంది. చాలా ప్రత్యేకమైన శనివారంగా మొదలెట్టాలి. ఎందుకంటే ఈరోజు మూలా నక్షత్రంలో చంద్రుడు మూడవ రాశిలో ఉండడం చాలా శుభకరం. ఆ స్థానం గురుస్థానం. అందువల్ల ఈరోజు ప్రేమ, అనురాగం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ కూడా కొనసాగిస్తూ ముందుకు వెళ్తారు. ప్రత్యేకమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. మీరు మీ ప్రయత్నాల్లో ధన సంపాదన విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించండి. ఎవరన్నా శత్రువులు ఇబ్బందులు కలిగించినా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఈరోజు ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మంచి ఉత్సాహం పైన ఉంటారు. చాలా ఉత్సాహంగా ఉండడం అప్పుడే చాలా రోజులు చూస్తూ ఉంటారు. మీరు కూడా ఒకరోజు చాలా ఆనందకరమైన రోజు అని, చాలా సంతోషకరమైన రోజు అని మీరే చెప్తూ ఉంటారు. ఒకరోజు నీరసం కలిగి మానసిక ఒత్తిడితో పనులు చేయాలన్న బుద్ధి పుట్టని లేని పరిస్థితిలో ఉంటుంది. అందుకే ఈరోజు ఉత్సాహమైన రోజు అని చెప్పబడతాము. ఎందుకంటే చంద్రుడు అలాగే ప్రతి స్థానంలో 12 రాసుల్లో 7 రాసుల్లో ప్రతి గ్రహం ఉన్నది. తులారాశికి అది అదృష్టం. మొట్టమొదట మన రాశిలో ఎవరున్నారు? శుక్రగ్రహం. శుభకారక గ్రహం ఉన్నప్పుడు వాహనాలు, ఇల్లు కట్టుకోవడానికి కానీ, ధన సంపాదన విషయాల్లో కానీ చాలా కలిసి వస్తుంది. అప్పు చేసైనా కార్యక్రమాన్ని పూర్తి చేయాలనే మనస్తత్వం వస్తుంది. ధైర్యం రావడం అనేది ఎప్పుడు రాదు. ఎందుకంటే అప్పు చేయాలంటే మన స్తోమతకు మించి మనం డబ్బులకి ఎతకలాడాలి. అలాంటప్పుడు ఏదో ఒక రోజు మాత్రమే మనకు శక్తివంతమైన రోజు. ఆ రోజు స్నేహితుల సహాయం కానీ, బయట వ్యక్తుల సహాయం ద్వారా కానీ అప్పులు చేసైనా ఆ కార్యక్రమాన్ని విజయంగా నడిపించుకుంటారు. ఇప్పుడు కళారంగంలో కానీ కళలకు సంబంధించిన విషయాల్లో ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఎక్కువగా దుస్తుల పైన కూడా ఆకర్షితులవుతారు. ఆభరణాల పైన కానీ, వాహనాల పైన కానీ. ఏమంటే శుక్రుడు ఏ రాశిలో ఉన్నా దానికి ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఆయన యొక్క బలం చాలా బలమైంది. అందువల్ల శుక్రుడు లగ్నంలో కానీ ఉంటే అర్ధ కోటీశ్వరులు అవుతారని చెప్పబడతారు. అది నిజం కాదు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే అంత బలం ఏదో ఒక రూపంలో ధనరం రావడం అనేది కూడా జరుగుతుంది. మనం ఈరోజు గోచార ఫలితాల్లో మనం ప్రత్యేకమైన విషయాల్లో వ్యాపార రంగములో విజయము, ఉద్యోగరీతిగా ప్రయత్నాల్లో శుభం, అలాగే గురువు యొక్క అనుగ్రహం కూడా కుజుడి ఇంట్లో, కుజుడి ఇల్లు సొంత ఇల్లు అండి. కుజుడికి కూడా సొంత ఇల్లు కదా, చాలా బలం ఇస్తాడు. ధైర్య సాహసాలతో ఈ తులారాశి ఈరోజు విజయాన్ని చవి చూడడం నిజం. అందువల్ల తులారాశికి ప్రత్యేకం ఏమిటంటే శుభగ్రహాల అనుగ్రహం ఏర్పడినది. చాలామంది కొద్దిమంది మానసికంగా మహాదశలు వాళ్ళ జాతకంలో ఉన్న గ్రహాలు కొన్ని ఇబ్బందులు కలిగించి ఉండొచ్చు, వాళ్ళు కూడా తేరుకోవాలండి. ఎందుకంటే జాతకంలోకి వచ్చేటప్పుడు కన్నా కూడా మేము చాలామంది చూస్తుంటారు జ్యోతిష్యులందరూ కూడా రమేష్ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగినప్పుడు రమేష్కి ఇప్పుడు పర్వాలేదు, గోచార రీతిగా చాలా బలంగా ఉంటుంది, మీరు అనుకున్న కార్యక్రమం గురుబలం ద్వారా మీకు విజయం పొందుతారు. అలాగే తేజ అనే అబ్బాయి గురించి అడిగినప్పుడు కూడా అలాగే తులారాశి గోచార ఫలితాలు చెప్తూ ఉంటాం. కష్టాలైనా సుఖాలైనా గోచార ఫలితం పైనే ఇమిడి ఉంటాయి ఈ యొక్క రాశి ఫలాలు. అందువల్ల మనం పుట్టేటప్పుడు మన జాతక ఫలితము, మన గ్రహాలు, భావాలు కలిసి ఉంటాయి. అలాగే మహాదశల ద్వారానే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటిది 7.5 శని ప్రభావం కానీ గురుబలం లేనప్పుడు కానీ చాలా ఇబ్బందులు ఉంటుంది. మనకు 7.5 శని లేదు, గురుబలము ఇబ్బందులు లేవు, అంతా బాగుంది. కానీ కొన్ని ఇబ్బందులు మానసిక ఒత్తిళ్లు కలిగిస్తూ ఉంటాయి. అది మీ జాతక వ్యక్తిగత జీవితంలో మీరు చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు మానసికంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అధిక వ్యయం అంటే ఎక్కువగా శ్రమపడే అవకాశాలు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ వాహన విషయాల్లో నడిపేటప్పుడు చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టుకొని వాహనం నడపండి. దూర ప్రయాణాలకు వెళ్ళాలి అనుకున్న వారు చాలా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు ముందుగా ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ వాహనానికి నిమ్మకాయలు పెట్టి ఆ దిష్టి తీసి పంపించండి. ఎందుకంటే నరదిష్టి తులారాశి వారికి బలంగా ఉంది. అలాగే జీవిత భాగస్వామ్యం, పిల్లలు అత్యంత సహకారంతో మీరు కుటుంబాన్ని నడుపుతూ ముందుకు పోయే అవకాశాలు ఉంటుంది. వ్యాపార రంగంలో నష్టాన్ని సరిచూసిన వారు తిరిగి కోలుకోవడానికి అంటే ప్రయత్నాలు విజయం పొందుతుంది. అలాగే మిత్రులు, ఆప్తులు సామరస్యంగా ఉండగలిగే రోజుగా ఈరోజు ఉండబోతుంది. వివాదాల నుంచి బయటపడడం జరుగుతుంది. అంటే మనకు జరిగిన కొన్ని సంఘటనలు, ఇబ్బందులని మనం బయటపడగలుగుతాం. కొన్ని ప్రత్యేకంగా విజయం ఏం చెప్తుందంటే, శాస్త్రం ఏం చెప్తుందంటే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలండి. కొన్ని మీరు ఆత్మ అనే విషయంలోకి ఎత్తుకుంటే కొంచెం కోపాద్రులయ్యి ఏదో ఒక మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళు దాన్ని మనల్ని తిప్పి కొట్టడానికి ప్రయత్నిస్తుంటారు. అది కూడా మీరు జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల వృత్తి జీవితమునందు ఉన్నత స్థాయికి మీరు ఈరోజు పదవిని పొందగలుగుతారు. శత్రువులపై ఆధిపత్యం వహించే రోజుగా ఉండబోతుంది. ఈరోజు మంచి ఆరోగ్యం మరియు మీ ఇంటి యందు సామరస్య వాతావరణం ఉండగలదు. మీ కోరికలన్నీ కూడా నెరవేరగలవు. మీకు సుఖము, సంపదలు అందుబాటులో ఉండగలవు. అంటే ధనం ఉంటే ఒకటే కాదు కదా, మనకు సంపద ఉన్నా కూడా సంతోషాన్ని, సుఖాన్ని ఇవ్వాలని దేవుణ్ణి కోరుకోవాలి మొదట. అంటే సంతోషం అంటే ఏమి, సుఖం అంటే ఏమంటే ప్రశాంతత. పిడుగు లాంటి ఇబ్బందులు, తుఫాన్ లాగా మానసిక ఒత్తిడి ఇలాంటిది మనకు వద్దు.
ఎక్కడ ఎవరికి ఏమైనా కూడా మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విపత్తులు లాగా వచ్చినప్పుడు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే సమయ నిర్ణయం ఎక్కువగా పడుతుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలని గోచార ఫలితం అనేది చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు తులారాశి వారికి ప్రత్యేకంగా శుభగ్రహాల అనుగ్రహం, సూర్యగ్రహం చాలా ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల కొత్త ప్రాజెక్టులు ప్రారంభించండి, కొత్త పరిశ్రమలు ప్రారంభించుకునే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారంలో అడుగుపెట్టాలి అనేది ప్రారంభించుకోండి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు ఉద్యోగ ప్రయత్నాల్లో మార్పులు కోరుకుంటున్నారా? ప్రత్యేకంగా ఈ రోజు నుంచి ప్రయత్నించండి. మీకు ఖచ్చితంగా మంచి స్థాయిలో ఒక గుర్తింపు కలిగిన కంపెనీ ద్వారా మీకు జాబ్ దొరికే అవకాశాలు కూడా కలుగుతుంది. అలాగే ఇక్కడ పిల్లలు విద్య విషయాల్లో చాలా కుటుంబాలలో విద్య చాలా పర్సంటేజ్ ప్రభావం వల్ల ఉంటారు. ఎందుకంటే తులారాశి వారి కుటుంబంలో పంచమ రాశిలో రాహు ఉండడం వల్ల పిల్లలు చదువుకోవాలనే కొన్ని ఇబ్బందులు కలిగించే వాళ్ళు ఉంటారండి. ప్రత్యేకమైన దృష్టి పెట్టండి వాళ్ళ పైన. అందువల్ల ప్రత్యేకమైన దృష్టి పెడితే సోమవారం చవితి రోజు వస్తుంది. ఆ రోజు వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయించండి. సంకటహర చవితి కూడా వస్తుంది. దాని ద్వారా మీ ఆ పిల్లల యొక్క మార్పు బలంగా ఉంటుందండి. ప్రత్యేకంగా మీరు కూడా ప్రత్యేక గురువారంలో దక్షిణామూర్తి గుడికి వెళ్ళడం, అలాగే శుక్రవారంలో అమ్మవారి గుడికి వెళ్ళడం, లక్ష్మీ నరసింహస్వామిని ఈరోజు దైవారాధన పూజలు చేయడం మంచిదని శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. ఈరోజు మూలా నక్షత్రం శక్తివంతమైన నక్షత్రం, శక్తివంతమైన భవిష్యత్తునిచ్చే నక్షత్రంగా ఉంటుంది. చంద్రుడి యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. తదియ తిథి అత్యంత శుభకరమైన రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. అందువల్ల తులారాశి వారికి ఈ మా యొక్క ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన విషయం చాలా సంతోషంగా ధన్యవాదాలండి. ఈరోజు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.